Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఈరోజు మార్నింగ్ లాగు. ఈరోజు మార్నింగ్ అయితే మా హస్బెండ్ పొద్దున్నే క్యాబేజీ కట్ చేసి ఇచ్చేస్తున్నారు నాకు. ఈ క్యాబేజీ కట్టరు ఎలక్ట్రికల్ది ఉంది కదా, అది డిష్ వాషర్లో పెడితే దాని మూత పాడైంది అన్నాను కదా. ఇంకా మళ్ళీ మొన్న మా అమ్మాయి ఇది బుక్ చేసింది అమెజాన్లో. ఇదైతే బాగుందన్నమాట. అదైతే మీకు చూపిస్తున్నాను. 400 చేంజ్ ఎంతో పడింది. మీకు కావాలంటే చెప్పండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇదైతే కట్ చేసి ఇచ్చేసారు. బాగా చిన్న చిన్న ముక్కల కింద వస్తుంది, బాగుంటుంది. ఫస్ట్ అయితే కొంచెం కడ పెట్టి ఆయిల్ వేసాను. కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేయలేదు, వేసేసి అది కొంచెం వేగాక వేసేసాను. తర్వాత కరివేపాకు పక్కన పెట్టాను కదా, కరివేపాకు వేయలేదు ఏంటి అంటున్నారు మా హస్బెండ్. కరివేపాకు పసుపు అయితే వేసాను అనమాట. క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. మా అబ్బాయికి ఇష్టం ఉండదు కానీ మరి క్యాబేజీ ఉంది ఇంట్లోని, క్యారెట్ ఉంది, క్యాబేజీ ఉన్నది. ఇంకా అయితే నేనైతే క్యాబేజీ ఫ్రై చేస్తాను అనమాట. అదైతే ఒక హాఫ్ కేజీ అలా ఉంటుంది. ఫ్రై చేసేస్తున్నాను. సరే, ఇంకా ఇప్పుడు టిఫిన్ చేస్తారు కదా, టిఫిన్లో కూడా తింటే తింటారు, లేదంటే ఇంకా మధ్యాహ్నంకే ఉంటుంది అన్నట్టు ఇంకా మొత్తం ఫ్రై చేసేస్తున్నాను అనమాట. పక్కనైతే ఫ్రై అవుతుంది. ఇంకా పక్కనే ఇడ్లీ పెట్టాలి. నైట్ ఇడ్లీ పిండి కలిపాను. అది ఎక్స్పెరిమెంట్ చేస్తాను అన్నాను కదా. లాస్ట్ టైం నూక ఒక కప్పు పిండికి 2 కప్పులు నూకెత్తే కొంచెం గట్టిగా ఉన్నాయి అన్నది మా అమ్మ ఇడ్లీ. రాత్రి ఏం చేశానంటే ఒక కప్పుకి కప్పున్నర నూకేసాను అనమాట. చూద్దాము ఎలా ఉంటాయో, ఈరోజు తిని చెప్తారు కదా. ఇంకా అలా అయితే వేసి నైట్ ప్రిపేర్ చేసుకున్నాను పిండి. ఇంకా క్యాబేజీ ఫ్రై అయితే అయిపోతుంది. పక్క చెలగలు అయితే విజిల్స్ వేయించేసాను వాడికి. చెలగలు ఫస్ట్ లెగిసిన వెంటనే ఫస్ట్ చెలగలు పెట్టాను, కానీ ఉప్పు వేయడం మర్చిపోయాను. చప్పగా ఉన్నాయి అంటున్నాడు వాడు. ఒక పక్కనైతే ఇడ్లీకి పిండి నైట్ కలిపేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుని కలుపుకుంటున్నాను. ఇడ్లీ ప్లేట్లు అయితే ఇంకా కడిగినా సరే మళ్ళీ వండినప్పుడు ప్రతి గిన్నె కడిగి వండుతున్నాను. ఎందుకంటే చిన్న చిన్న కాక్రోచ్ ఎంత మనం స్ప్రే కొట్టినా ఎంత చేసినా చిన్న చిన్నవి తిరుగుతూనే ఉంటున్నాయి. ఎంత డీప్ క్లీన్ చేశాను మన కిచెన్ అయినా కూడా ఏంటో తెలీదు, ఈ ఇంట్లోనే అలా ఉన్నాయి. నాకు మళ్ళీ ఆ ఫీలింగ్ ఉండిపోతుంది అన్నమాట, అవి పాగుతున్నాయేమో తెల్లవార్లు అన్న ఫీలింగ్ ఉండిపోయి డైరెక్ట్ పొడి వాడబుద్ధి వేయట్లేదు. మళ్ళీ ఆ ఇడ్లీ ప్లేట్లన్నీ శుభ్రంగా మామూలుగా ఉట్టి మామూలు వాటర్తోని ప్లెయిన్ వాటర్తో కడిగేసి ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇడ్లీ మూత అయితే కనబడలేదు. ఇంకా పొద్దుటే కంగారుగా ఉంటుంది కదా, మూత కనబడలేదని ఇది పెట్టేశాను. ఇంకో పక్కనైతే రైస్ పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ ఉంటే ఫ్రై అయిపోతుంది. ఇక్కడైతే రైస్ పెట్టేశాను, ఇడ్లీ పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఫ్రై ఒక బౌల్లో తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలన్నాను కదా, కొన్ని బట్టలు నిన్న మొత్తం వేసేసాను. నిన్న బెడ్షీట్లు నాయి మా హస్బెండ్ అయితే నిన్న అయిపోయినాయి. ఇంక ఈరోజు మా అబ్బాయి బట్టలు ఉన్నాయి, మా అబ్బాయి మా అమ్మాయి బట్టలు ఉన్నాయి, అవి అయితే వేయాలి. ఇంక వంట చేస్తేనే బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేస్తే దాని పని అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా మధ్యలో అయితే బట్టలు వేయడానికి వెళ్ళాను, బట్టలు వేసేసాను, దాని పని అది చేసుకుంటుంది. ఇంక ఇప్పుడైతే ఇంక ఇడ్లీ అయితే అయిపోతుంది. ఇంక ఇడ్లీ తీసేసి ఫ్రౌట్స్ మా వాడికి ఫ్రౌట్స్ తయారు చేసి పెడతాను అనమాట. 3 డేస్కి సరిపడినన్ని ఫ్రౌట్స్ తయారు చేసి పెట్టుకుంటాను. అవి బాగా మొలకలు వచ్చాక ఫ్రౌట్స్ బొబ్బర్లు కలిపి మొలకలు తెప్పిస్తాను. ఇంకా వాడికి ఎన్ని కావాలో అన్ని అయితే తీసుకుంటాను. మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం గీ వేసుకున్నాను, కొద్దిగా ఆవాలు కొద్దిగా జీలకర్ర వేసుకుని అది కొంచెం వేడెక్కాక ఈ ఫ్రౌట్స్ అయితే వేసేస్తాను. ఇవి కొంచెం ఆ గీలో ఆ పోపులో మగ్గాక కొద్దిగా రాక్ సాల్ట్ అయితే వేస్తాను. సాల్ట్ వేసేసి కొంచెం అటు ఇటు వేడెక్కాలి, కొద్దిగా లైట్గా బాయిల్డ్ అవ్వాలి. అలా అవ్వాక ఇంకా ఒక బౌల్లో తీసేస్తాను. వాడికైతే కీర కట్ చేయాలి. ఇంకా మా హస్బెండ్ అయితే ఉన్నారు, ఇంకా ఇప్పుడు వరకు ఉన్నారు. ఇడ్లీ కూడా అయిపోయింది కదా అనేసి మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టాను. పొడేసి పెట్టాను ఆయనకి. కొంచెం ఫ్రౌట్స్ టేస్ట్ చేయి బావా అని మా ఆయనకి కూడా ఫ్రౌట్స్ వేసి ఇచ్చాను. మరి తింటారో తినరో తెలియదు, పెట్టడం అయితే పెట్టాను. ఎలా ఉన్నాయంటే బాగున్నాయి అన్నారు. ఇంక సరే అనేసి ఇంకా బౌల్లోకి కర్రీ అయితే తీసేసుకున్నాను. ఒక 2 ఇడ్లీలో పొడి వేసుకుని తిను, ఒక 2 ఇడ్లీలు ఏమో మజ్జి పులుసు ఉంది కదా రాత్రి అది వేసుకుని తినని చెప్పి ఆయనకైతే పెట్టాను. ఆయన అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇంక ఈ లోపలైతే లంచ్ బాక్సెస్ నెక్స్ట్ ఇంకా ఇవన్నీ రెడీ చేసుకోవాలి. పిల్లలు ఇంకా రాలేదు. ఇంకా మా హస్బెండ్ తినే టైంకి ఇంకా మా పాప వస్తే మా పాపకు పెట్టానమ్మా అంటే పెట్టేయమన్నది. ఇంకా దానికి కూడా పెట్టేశాను. ఇంకా మా ఊళ్ళు లంచ్ బాక్స్లోకి కీర అయితే కట్ చేస్తున్నాను. ఇంకా పాపకు కూడా పెట్టేశాను. ఇంకా దానికి కూడా మజ్జిగ పులుసు చేస్తున్నాను. ఎందుకంటే నైట్ నేను కావాలని ఎక్కువ చేశాను, చేపించాను మా హస్బెండ్తో. ఎందుకంటే మార్నింగ్ ఇడ్లీ చేస్తాను, ఇడ్లీ వేసుకుని తినొచ్చు అని పాపకైతే పెట్టేశాను, తింటుంది. ఇంక ఇప్పుడు లోపల అయితే మళ్ళీ కీర ఫినిష్ చేస్తున్నాను. ఇంకా వాడు ఏంటంటే ఎక్కువ తీసుకుని తెచ్చుకున్నాడు కీర, అందుకని వాడికి కావాల్సినంత కీర అయితే కట్ చేసేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. దానికి ఏం చేస్తానంటే కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం జల్లేసి ఒక నిమ్మకాయ చెక్క అయితే పెట్టేస్తాను. వాడు అక్కడ తిన్నప్పుడు పిండుకుంటాడు. ఇప్పుడు పిండుతుంటే నీరైపోతుంది, అందుకని వాడు తిన్నప్పుడు పిండుకుంటాడు. నిమ్మ చెక్క అయితే పెట్టేస్తాను. కీర అయితే కట్ చేసేసి వాడికి ఒక బౌల్లో పెట్టేస్తే వాడిది అయిపోయినట్టే. ఇంకా స్నాక్స్ అన్నీ పెట్టేశాను కదా. ఇంకా బాక్స్లో పిల్లలైతే ఇంకా మా పాప అయితే టిఫిన్ చేస్తుంది, మా వాడైతే స్నానంకి వెళ్ళాడు. పాపకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ పెట్టేసి ఈరోజు ఏంటంటే రైస్ ఎగరబెట్టలేదు, వార్చి అనమాట.
ఈ వేడి చేస్తుందో ఏంటో తెలియదు కానీ కొంచెం వేడి చేస్తుంది. అన్నీ కూల్గా తీసుకున్నా కూడా వేడి చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి అన్నం వార్చితే మంచిది. అయినా మాకు ఇది వరకు మేము వార్చుకునే వాళ్ళం. మాకు పెద్ద గుండు ఉండేది, అది కన్నం పడిపోయింది. నేను అప్పటి నుంచి కొనలేదు. చిన్న గుండి సరిపోదు మాకు. ఇంకా అందుకని చెప్పేసి ఎగిరిచేస్తుంది అనమాట. ఎగిరిచేస్తే వేడి చేసేస్తుంది. రైస్ కుక్కర్ అయితే లేదు, ఆంధ్ర పట్టుకెళ్ళి అక్కడ ఉంచేసాను. ఇంకా అందుకే వార్చేసాను. ఈ లోపల మా హస్బెండ్ టిఫిన్ చేస్తారు కదా, కాఫీ కావాలన్నారు. ఇంకా మా హస్బెండ్కి అయితే కాఫీ కలుపుతున్నాను. ఇంకా మా మా పాపకి అయితే పెట్టేశాను. ఈ లోపల మా అబ్బాయి వచ్చాడు. ఇంకా మా అబ్బాయి కూడా ఇడ్లీ పెట్టేస్తుంది అనమాట. వాడు కూడా ఏం వేసుకుని తింటాడు డాడీ, పొడి వేసుకుంటావా మజ్జిగ పులుసు వేసుకుంటావంటే ఏదో ఒకటి వేసుకుంటాను పెట్టు అన్నాడు. ఇంకా వాడికైతే పెడుతున్నాను, వాడి ఇష్టం. వాడికి పులుసు మజ్జిగ పులుసు కొలితే మజ్జిగ పులుసు వేసుకుంటాడు, లేదంటే ఇది వేసుకుంటాడు. వాడికి ఇడ్లీతో పాటు కొన్ని ఫ్రూట్స్ కూడా పెడతాను. ఫ్రూట్స్ కాదు, శనగలు బాయిల్ చేశాను అన్నాను కదా, సాల్ట్ వేయడం మర్చిపోయాను, అవి కూడా పెడతాను వాడికి. వాడు ఇడ్లీ శనగలు తింటాడు. ఫ్రూట్స్ కీరా బాక్స్ పట్టుకెళ్తాడు. శనగలు అయితే ఇంటికాడ తింటాడు టిఫిన్తో పాటు. ఇంకైతే ఏంటి చెప్తున్నాను, అదే శనగలు తింటాడు ఇడ్లీతో పాటు. వాడికి పొడుం కావాలంటే పొడుం, మజ్జిగ పులుసు కావాలంటే మజ్జిగ పులుసు, వాడి ఇష్టం, వాడు ఏం తింటానంటే అది అయితే పెట్టేస్తాను. ఇంకా ఈ రోజైతే నాకు పనులన్నీ టక్ టక్ అయిపోయినాయి. ఎందుకంటే మా హస్బెండ్ హెల్ప్ చేశారు, ప్లస్ మా హస్బెండ్ కూడా పిల్లలు టిఫిన్ చేసే టైంకి ఉన్నారు కాబట్టి నాకు అన్నీ కొంచెం హెల్ప్ఫుల్గా అయిపోయినాయి అన్నమాట. ఇంకైతే పిల్లలిద్దరికి పెట్టేశాను, తింటున్నారు. ఇంకా లంచ్ బాక్సెస్ అయితే పెట్టేస్తున్నాను. అవన్నీ తెచ్చేసి హాల్లో పెట్టేసుకున్నాను. ఇంకా మా పాపకి మా బాబుకి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశాను. వాళ్ళిద్దరికి కర్రీ ఫ్రై పెట్టేశాను, క్యాబేజీ ఫ్రై రైస్ పెట్టేశాను. ఇంకో వాడికి రైస్, ఇంకా వాడికైతే ఇంకో ఫ్రూట్స్, ఇంకా కీరా కట్ చేసి దాంట్లో పెట్టాను, డ్రై ఫ్రూట్స్ దాంట్లోనే పెట్టేశాను. శనగలు అయితే పెట్టాను బాక్స్లో, పట్టుకెళ్తే పట్టుకెళ్తాడు, లేదంటే ఈవినింగ్ వచ్చి తింటాడు. వండడం అయితే వండేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బాయిల్ చేసేసి ఇంకా వాటర్ అంతా తీసేసి స్టే చేసేసి ఒక బౌల్లోకి ఉంచేస్తాను. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. Okay friends, bye. See you next video. Bye, take care.